అందరికీ నమస్కారం. నేను Vemula Ramaswamy, Haliya Telugu Desam party town president, Nagarjuna Sagar నియోజకవర్గం. విషయం ఏంటంటే, మొన్న ఇరవై ఒకటో తారీఖు రోజు జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వచ్చిండు. ఆ రోజు చంద్రబాబు గారు ఒక మంచి మాట మాట్లాడిండు. జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష నేత కాకపోయినా తను ఒక మాజీ ముఖ్యమంత్రి, తనని గౌరవించండి, ఇది కౌరవ సభ కాదు గౌరవ సభ అని చంద్రబాబు గారు చెప్పారు. కానీ ఇదే జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం చేసి, ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఒక్క క్షణం కూడా అసెంబ్లీలో ఉండకుండా బయటికి వెళ్ళిపోయి తన హాల్లో తన హాల్లో మీటింగ్ పెట్టుకొని నోటికి వచ్చినట్టు మాట్లాడాడు. జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే సూటిగా మాట్లాడుతున్నా, జగన్మోహన్ రెడ్డి గారు మీకు నూట యాభై ఒక్క సీటు వచ్చినప్పుడు మీ కోడలి నాని నోటికి వచ్చినట్టు మాట్లాడాడు. వైసీపీకి నూట యాభై ఒక్క సీట్లు వచ్చినాయి, కానీ కన్న కొడుకును కూడా మంగళగిరిలో గెలిపించుకోలేకపోయిండు, దీనికంటే చావటం వెయ్యి రెట్లు మంచిది అని చెప్పనేసి చంద్రబాబు గారిని కొడాలి నాని మాట్లాడిండు. ఉరికిచ్చి బాధాలి లేదా అసెంబ్లీలో అసెంబ్లీలో ఉన్న డాక్టర్లతోటి చంద్రబాబు గారికి చెకప్ చేయాలని ఇంకోడు మాట్లాడిండు. ఇంకోడు చంద్రబాబు నాయుడిని జైల్లో వేసి, చంద్రబాబు నాయుడిని జైల్లోనే శిక్ష వేసి చంద్రబాబు నాయుడిని జైల్లో ఉంచాలని ఇంకోడు మాట్లాడిండు. ఇంకోటి మాట్లాడింది లోకేష్ని పట్టుకొని పిల్లి పిల్ల పిత్రిగాడని మాట్లాడింది. జగన్మోహన్ రెడ్డి ఇలాంటి లఫుడ్ కూతలు మీకు వస్తాయి, ఇలాంటి లత్కోరు కూతలు మీకు వస్తాయి, ఇలాంటి అగాచాయాలు ఇలాంటి చేసే ఆగం చేయాలనే ఆలోచన మీకు వస్తుంది. కానీ మా తెలుగుదేశం పార్టీలో ఇవన్నీ లేవు. మా తెలుగుదేశం పార్టీలో ఎవరు ఏ పదవులు ఉన్నా ఆ పదవికి గౌరవిస్తారు. పేదలకి న్యాయం చేసే పేదలకి న్యాయం చేసే పార్టీ తెలుగుదేశం పార్టీ. పరిపాలన మంచి పరిపాలన అందించే పార్టీ తెలుగుదేశం పార్టీ. కానీ జగన్మోహన్ రెడ్డి నిన్ను అసెంబ్లీలో అంత గౌరవించినా కూడా ఆ గౌరవాన్ని నువ్వు స్వీకరించకుండా నువ్వు అసెంబ్లీ వదిలే వదిలి వెళ్ళిపోయినవే. నువ్వు ఏ సానుభూతితో నెక్స్ట్ నువ్వు ముఖ్యమంత్రి అవుదాం అనుకుంటున్నావు? ఏ ఏ రకంగా అవుదాం అనుకుంటున్నావు? మీకు నమ్మకం, నేను మీకు మంచి చేస్తేనే ఓటేయండి, చేయకపోతే ఓటేయద్దు అని చెప్పాను. నువ్వే అన్నావు కదా జగన్మోహన్ రెడ్డి. ఓ రైట్, నువ్వు మంచి చేయలేదు కాబట్టి జనాలు నీకు ఓటేయలేదు, ప్రజలు నీకు ఓటేయలేదు. నువ్వు మంచి చేయలేదు కాబట్టి ప్రజలు నిన్ను ఓడించారు. నువ్వు మంచి చేయలేదు కాబట్టే నిన్న అంత ఘోరంగా ఓడించారు. ఏ మీ అమ్మ వచ్చిందా నీకోసం? ఫస్ట్ ప్రచారం చేయడానికి మీ అమ్మ వచ్చింది, మీ చెల్లి వచ్చింది. ఈసారి ఎందుకు రాలే? నువ్వు ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులకి నువ్వు న్యాయం చేయలే, నువ్వు ప్రజలకేం న్యాయం చేస్తావు జగన్మోహన్ రెడ్డి? ఇంకోసారి నోటికి వచ్చినట్టు మాట్లాడటం కరెక్ట్ కాదు జగన్మోహన్ రెడ్డి గారు. ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేశారు, ఐదు సంవత్సరాలు ప్రతిపక్ష నేతగా చేశారు, కానీ అలా మాట్లాడటం కరెక్ట్ కాదు. అది కౌరవ సభ కాదు గౌరవ సభ అని చెప్పారు.
ఇంకా ఇంకా ఎందుకు సిగ్గు లేకుండా ఇంకా ఎందుకు ఇట్లాంటి మాటలన్నీ నేర్చుకుంటూ పోతున్నారు? కానీ గుర్తుపెట్టుకోండి, ఇలాంటి మాటలు మళ్ళా మీరు ఓవర్ చేస్తే మాత్రం మీకు శిక్షలు తప్పవు, మీకు శిక్షలు తప్పవు. ఎక్కడ ఎలా మాట్లాడాలో నేర్చుకోండి. నీ చుట్టూ సలహాలు ఇచ్చే వాళ్ళ గురించి కాదు, లేకపోతే నీ భార్య భారతి ఇచ్చే సలహా చూసి కాదు, నువ్వు ఆలోచించుకో. నువ్వు చెప్పావు కదా, నేను టెన్త్లో ఫస్ట్ క్లాస్ స్టూడెంట్, ఇంటర్మీడియట్లో ఫస్ట్ క్లాస్ స్టూడెంట్, డిగ్రీలో ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ అన్నావు కదా. నీకు ఒకళ్ళు చెప్పాల్సిన అవసరం లేదు జగన్మోహన్ రెడ్డి గారు, మీకు మీరే తెలుసుకోండి. మాది తెలుగుదేశం పార్టీ, నిజాయితీ గల పార్టీ. మా నాయకుడు నిజాయితీ గల వ్యక్తి, గౌరవం దక్కించుకున్న వ్యక్తి. కానీ నువ్వు ఇంత కూడా నీకు అసలు పరువు అనేది లేదు, అసలు ఎవరు కూడా అనలేదు. నువ్వు చావాలని, నిన్ను కొట్టాలని, కొట్టి చంపాలని ఎవడు అనలేదు, నువ్వే కాయించుకున్నావు. కానీ ఇకనైనా జాగ్రత్తగా ఉండి జాగ్రత్తగా నడుచుకోమని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అందరం కూడా నిన్ను హెచ్చరిస్తున్నాం, నీకు కూడా ఒక సలహా ఇస్తున్నాం. జై తెలుగుదేశం, జై చంద్రబాబు.